దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని భక్తులారా, ఈ సాయంకాల సమయంలో దేవుని సన్నిధానములో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూసినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు దేవుని వాక్యములో తెలియచేసిన మాటలను, దేని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. దేవుని సన్నిధానములో ఈ 4, 5 వచనాల్లో కూడా మనం చూస్తున్నాం. దేవుని ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడి, మరలా ఆనందించుడి అని చెప్తున్నాడు. దేన్ని గూర్చి చింతపడకుడి అని దేవుని వాక్యములో ప్రతి విషయములోను కూడా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తే ప్రార్థనా విజ్ఞాపనలను మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి. దేవుని సన్నిధానములో మన ప్రార్థన, మన అవసరాలని దేవుడి సన్నిధానములో తెలియచేసినప్పుడు, దేవా, నా జీవితంలో కావలసిన ఫలానా అవసరత ఉంది అని ప్రార్థన చేసినప్పుడు, అది నీ కుటుంబ ఆర్థిక ఇబ్బందో, నీ అనారోగ్యముతో ఉన్నావో, లేకపోతే బిడ్డల విషయంలోనూ చింత కలిగి ఉన్నావో, నీ పరిస్థితులన్నిటినీ దేవుడికి ప్రార్థన విజ్ఞాపన ద్వారా నీ విన్నపములను దేవునికి తెలియచేసినప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ ప్రార్థనకి ప్రతిఫలం ఇస్తాడని దేవుని వాక్యములో చూస్తున్నాం. 1 పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూసినప్పుడు, మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కాబట్టి మీ చింత యావత్తు ఆయనకు తెలియచేయుడి. కనుక దేవుని సన్నిధానములో మనంతట్లో మనం చింతించడం వల్ల ఒక వెంట్రుకని తెలుపు కానీ నలుపు కానీ చేసుకోలేము. కానీ దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మన ప్రార్థనలకి ప్రతిఫలం ఇస్తాడు. దేవుని ఎరిగిన వారిమి, దేవుని చేత ఎరగబడిన వారిమి, దేవుని వాక్యాన్ని వింటున్న వారిమి, దేవుని వాగ్దానాలు పొందుతున్న వారం కాబట్టి ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థన విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థనకి ప్రతిఫలం ఇస్తాడు. అందుకే కీర్తనల గ్రంథము 50వ కీర్తన 15వ వచనాన్ని మనం చూసినప్పుడు, ఆపత్కాలమందు కష్టకాలమందు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానని ప్రభు తెలియజేస్తున్నాడు. దేవుని ప్రజలం కదా, కష్టాలు అనేవి మన జీవితంలో, ఆపదలు అనేవి అనేకం వస్తాయి. వచ్చేటప్పుడు మనం ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. ప్రార్థనకు అసాధ్యమైంది ఏదియూ లేదని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. ప్రార్థన అగ్నిజ్వాలలను ఆర్పుతుంది. ప్రార్థన మరణించిన వారిని బ్రతికిస్తుంది. ప్రార్థన వ్యాధిగ్రస్తులను స్వస్థపరుస్తుంది. అందు గురించి దేవుని సన్నిధానములో మనం ప్రార్థన చేసినప్పుడు, అయితే ప్రార్థన పాపములో ఉండి ప్రార్థన చేస్తే మన ప్రార్థనకి జవాబు రాదు. కానీ దేవుని చిత్తానుసారంగా పరిశుద్ధ హృదయముతో దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు మన ప్రార్థనకి జవాబిస్తాడు. దేన్ని గూర్చి మనం చింతించవసరం లేదు. ఆకాశ పక్షులు పోషించిన దేవుడు, అడవులో మృగాలు పోషించిన దేవుడు, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తానుసారంగా ఆయన సన్నిధానానికి వెళ్ళి ఆయనను ఆశ్రయించినప్పుడు, ఆయన చిత్తానుసారంగా జీవించినప్పుడు మన జీవితంలో కావలసిన ప్రతి అవసరత తీరుస్తాడని దేవుని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేన్ని గూర్చి చింతించుకుంటా మనం దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన ప్రార్థనకి ప్రతిఫలం ఇస్తాడని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కీర్తనల గ్రంథము 5వ కీర్తన 11, 12 వచనాలు. నిన్ను ఆశ్రయించే వారందరూ, నిన్ను నమ్ముకున్న వారందరూ సంతోషించెదరు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించేవారు నిన్ను గూర్చి ఉల్లాసించెదరు. కనుక దేవుని సన్నిధానంలో నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు, ఆయన్ని ఆశ్రయించే ప్రజలను ఆనందము సంతోషాన్ని ఇచ్చే దేవుడు. కాబట్టి దేన్ని గూర్చి చింతించుకుంటా దేవుని సన్నిధానంలో నిన్ను రక్షించగలిగిన దేవుణ్ణి, నిన్ను స్వస్థపరచగలిగిన దేవుణ్ణి, నా ప్రార్థన దేవుడు వింటాడు, నా ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు అని విశ్వాసముతో ప్రార్థనా విజ్ఞాపన చేసి నీ విన్నపములు, నీ కష్టాలేంటో దేవునికి తెలియచేయి. దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు, ప్రతిఫలమిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.